బయటికి వచ్చిండు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ బాపు, తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చిన ఉద్యమ నేత అంతే. ఇంకా కృష్ణా ప్రాజెక్టుల కోసం కేసీఆర్ జంగు సైరన్. శాసనసభలో ఇప్పుడు బీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది అంటే ఆషామాషి నెంబర్ కాదు. ప్రభుత్వం మెడలు వంచే వరకు మన ఎమ్మెల్యేలు సభలో కొట్లాడతారు. సభ బయట ప్రజల్లో ఉండి నాయకులు కొట్లాడతారు. ఆరు నూరు అయినా నల్గొండ సభ పెట్టి తీరుతాం. బీఆర్ఎస్ కార్యకర్తలకు కొట్లాడడం కొత్త కాదు. ఉద్యమంలో అనేక పోరాటాలు చేశాం. జిట్టా బాలకృష్ణారెడ్డి, మనం మళ్ళా పాత రోజులు గుర్తు తెచ్చుకుందాం, చేసుకుందాం, కొట్లాటకు సిద్ధమవుదామా, నల్గొండ తల్వార్లు తిప్పుదామా రవీందర్ సింగ్ అంటూ బీఆర్ఎస్ అధినేత వ్యాఖ్యలు చేస్తున్నారు. సీఎం రేవంత్కు ప్రాజెక్టులపై అవగాహన లేదు. వాటిని కేఆర్ఎంబీకి అప్పగిస్తే జరిగే నష్టం కూడా వారికి తెలియదు. ప్రాజెక్టులపై కేంద్రానికి పెత్తనం ఇస్తే మనం అడుక్కు తినాల్సి వస్తుంది. అందుకే మేము ఏనాడు ప్రాజెక్టుల అప్పగింతకు ఒప్పుకోలేదు. ఇప్పుడున్న ప్రాజెక్టులకు నీళ్ల గురించి అవగాహన లేకపోవడంతో కేంద్రం గేమ్ స్టార్ట్ చేసింది. ప్రాజెక్టులు కేంద్ర ఆధీనంలోకి వెళ్తే తెలంగాణ నష్టపోతుంది. ప్రజలకి ఈ విషయాన్ని వివరించి చెప్పాలి. ప్రజా ప్రయోజనాలు వదిలి కాంగ్రెస్ నేతలు అవగాహన లేమితో ఏదేదో మాట్లాడుతున్నారు అంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడింది. ఏం జరిగింది ఒకసారి చూద్దాం. నల్గొండలో పదమూడున సభ. కాంగ్రెస్ సర్కార్ నేరాన్ని ప్రజల ముందు పెట్టాలి. బహిరంగ సభకు అనుమతి ఎట్లా ఇవ్వరో చూద్దాం. ఆరు నూరు అయినా నల్గొండలో భారీ జనంతో సభ. ఆ బీఆర్ఎస్ సమావేశంలో అధినేత కేసీఆర్ సభ కోసం పార్టీ సమన్వయకర్తల ఆ నియామకం అంటూ కూడా మొదటి అంశాన్ని చూస్తాం. ఒక్కసారి చూద్దాం. ఇక తెలంగాణ కోసం ఎందాకైనా హక్కుల కోసం తెగించి కొట్లాడుడే. పదేళ్ల ప్రాజెక్టులు కాపాడినాం. నెల రోజులకైనా సర్కార్ ధారాదత్తం. నెల రోజులకే సర్కార్ ధారాదత్తం చేసింది. బీఆర్ఎస్ కు పోరాటం కొత్త కాదు. ఉడత ఊపులకు బెదిరేది లేదు. మనల్ని మమ్మల్ని ఆపటం రేవంత్ రెడ్డిని మించిన హేమా హేమీలతోనే కాలేదు. నన్ను నా పార్టీని ఎవ్వరూ టచ్ చేయలేరు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. కేసీఆర్ ఎంత ఒత్తిడి సారీ కేంద్రం ఎంత ఒత్తిడి తెచ్చినా పదేళ్లలో ఏనాడు తెలంగాణ ప్రాజెక్టులను అప్పగించలేదు. ఏకపక్షంగా నోటిఫై చేస్తామని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఒక సందర్భంలో బెదిరించారు. కావాలంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టుకో, ప్రాజెక్టులను మాత్రం అప్పగించమని తేల్చి చెప్పిన నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోను. రాష్ట్రాన్ని పదేళ్లు పదిలంగా కాపాడుకున్నాం. ఇప్పుడు పరాయి వాళ్ళు పాలు చేస్తున్నారు. తెలంగాణ కోసం కేసీఆర్ ఏనాడు వెనక్కి పోడు. ఉడత ఉడుపులకు బెదిరింపులకు భయపడం కేసీఆర్. రిజర్వాయర్లు కట్టుకు కట్టుకుంటాం, సహకరించండి. తెలంగాణ కోరిన కర్ణాటక తుంగభద్ర ఎగువన జలాశయ నిర్మాణానికి కర్ణాటక ఏర్పాట్లు. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మాణానికి తోడ్పాటునివ్వండి తెలంగాణ ప్రభుత్వానికి ఆ రాష్ట్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే వినతి. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది.
చాలామంది ఏమన్నారు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎవరి నోటుకొచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది భవిష్యత్తు తరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టుతో ఉన్న కాలువలు కానీ రిజర్వాయర్లు కానీ మిగతా ఏవైనా కూడా, ఒక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఆ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో ఉంది, గాడి వరకే పరిమితం అవుతుందంటే తప్పు. దాని చుట్టూ ఉన్న ఇప్పుడు కొండపోచమ్మ సాగర్ కానుండి సుందిళ్ల, అన్నారం ఇవన్నింటినీ కలిపితేనే ఒక ప్రాజెక్టు, దాని పేరే కాళేశ్వరం. ఈ విషయాన్ని చాలామంది తెలియక ఆగమాగమైపోతారు. ఇక తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమ నేత బరిలో దిగిండు. బరిలో దిగనంత వరకే ఏదైనా, బరిలో దిగిన తర్వాత ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. అక్కడ ఎలాంటి కష్ట నష్టాలైనా కూడా వచ్చినా కూడా గతంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అది తెలంగాణ ప్రాంత బిడ్డలు మన ప్రాంతం వాని మీద పోరాటం చేయాలి, పరాయి ప్రాంతం వాని మీద పోరాటం చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. అప్పుడు కేసులు కానీ ఆర్థికంగా మానసికంగా ఎన్నో రకాలుగా ఇదే ఉద్యమ నేత ఏ విధంగా బాధపడ్డాడో మనందరికీ తెలుసు. ఆఖరికి కేసీఆర్ను ఒక దశలో ఏం చేయాలి అంటూ కూడా ఆలోచనలో వచ్చిన పరిస్థితి కనబడ్డది. అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమం కోసం దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు ఏ విధంగా పోరాటం చేసిండో చూసిరు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం అటు వాళ్ళకున్న సలహాదారులు కానీ ఇటు వీళ్ళకున్న అంటే అధికారులు కానీ, ఈ అధికారుల మాట వినకపోవడం, దానితో పాటు సలహాదారుల మాట వినకపోవడం. ఇంకొకటి మీ అందరికీ తెలిసిన విషయం, మొన్ననే మనం చూస్తున్నాం ఒక పత్రికలో ఏమని చాలా క్లారిటీగా రాసిల్లు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భాషను మార్చుకోవాలి అని ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురా వచ్చే ప్రయత్నం కానీ, దానితో పాటుగా పథకాల విషయంలో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలంటూ ముఖ్యమంత్రి హెచ్చరించిండు అనగానే మధ్యలో నుంచి తుమ్మల నాగేశ్వరరావు అదే సెక్రటరియట్ నుండి మధ్యలో ఆ మీటింగ్ మధ్యలో నుండి వెళ్ళిపోయిన సంఘటన కూడా మనం చూసాం. నేనేమంటున్నానంటే ఏదైతే ఒక అంశం ఉందో ఇది మన రాష్ట్ర ప్రజల కోసం కానీ మన ప్రాంతం కోసం కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని భవిష్యత్తులో ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఏ విధంగా ఉండాలి అనేది చూడొచ్చు. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళు కొందరు ఉండొచ్చు, కొందరు లేకపోవచ్చు. కానీ ఆనాటి ఉద్యమం తెలంగాణ ఉద్యమం అనేది మళ్ళీ రెండు వేల ఒకటిలో నాంది అయిందా లేదా? నేడు ప్రశ్నించే గొంతుకలైనా, పోరాటం చేసే యోధులైనా, లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరైనా అందరూ కూడా భవిష్యత్తు తరాలకు ఈరోజు ఒకరు కాకపోతే ఇంకొకరు పూర్తి స్థాయిలో సిద్ధమైన ఘటనలు కూడా చూసాం. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తి స్థాయిలో నల్గొండలో సభ పెడతామంటే పూర్తి స్థాయిలో నల్గొండకు సంబంధించి ఆ సభ లేదు అంటూ కూడా ఏదో నేను పత్రికలో చూస్తాను ఒకసారి. దానికి సంబంధించి కూడా అక్కడ ఎస్పీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్కు సంబంధించి కూడా ఓకే వాళ్ళ పత్రికలలో చూద్దాం.
వాళ్ళు పూర్తి స్థాయిలో, ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యమం మొదలు పెడితే ఎట్లుంటుంది అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. రైట్, దాన్ని ఈవినింగ్ లైవ్లో ఖచ్చితంగా నేను తీసుకొస్తా. అయితే ఇక్కడ ప్రాజెక్టుల కోసం అని కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల అవసరాలు, తెలంగాణ ప్రయోజన ప్రజల యొక్క ప్రయోజనాలు చూడాలి. ఈ రోజు కనుక ప్రాజెక్టులు కనుక కేంద్రం ఆధీనంలోకి పోతే ఏమవుతుంది? మనకు బుక్కెడ నీళ్లు కావాలన్నా వాడిని బతలాడాలి, పంట కింద నీళ్లు కావాలన్నా బతిలాడాలి, దానికి లేఖలు పెట్టాలి, రాయాలి, పోవాలి, తిరగాలి. ఇక మన్ను మశానం ఎంత మోపవుతుందో మీ అందరికీ తెలుసు. ఏది కావాలన్నా చెలో ఢిల్లీ, ఏది కావాలన్నా చెలో ఢిల్లీ. ఒకసారి ఆలోచించండి. మన దగ్గర మనం మనం వండుకున్న భువనో, మనం వండుకున్న, మనం పండించుకున్న పంటనో మన ఇష్టం. ఇది మన చేతిలో, మన ఆధీనంలో, మన రాష్ట్ర పరిధిలో ఉంటుంది. కేఆర్ఎంబీసీకి సంబంధించి వాళ్ళకి అప్పచెప్తే కేంద్రం చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఏముండదు కదా. తెలంగాణ ప్రజలారా, దీన్ని ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలకండి. ఖచ్చితంగా కూడా దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మనం తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చుకున్నది నీళ్లు, నిధులు, నియామకాలు, మూడు ట్యాగ్ లైన్లు. దాంట్లో నియామకాలు అప్పటి ప్రభుత్వం వైఫల్యం చెందింది, నీళ్లకు సంబంధించి సక్సెస్ అయింది, నిధులకు సంబంధించి అప్పులపాలైపోయిందని అప్పుడు చెప్పినాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా కూడా ప్రాజెక్టులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోనిచ్చే పరిస్థితి ఉండదు. మన ప్రాజెక్టులు మనవే, మన ప్రాంతం మనదే. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో జరగబోయేది ఏదైనా యుద్ధం చేయాల్సి వస్తే యుద్ధం చేయాల్సిందే. అండగా కేసీఆర్ ఉంటాడు తెలంగాణ ప్రజలకు సంబంధించి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో పెద్ద మైనస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏం చేయనుండే అంటే ఇప్పటివరకే కూడా ఈ ప్రాజెక్టులకు సంబంధించి లోతుగా కూడా అధ్యయనం చేసి దాన్ని పూర్తి స్థాయిలో అధికారుల నుంచి తీసుకొచ్చుకొని దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అయితే కేసీఆర్ ఒక మాట చెప్పిండు, కేసీఆర్ గారు చాలా క్లారిటీగా కూడా ఒక మాట చెప్పిండు. ఏమని అంటే షెకావత్ ఒక ఒక సందర్భంలో అప్పటి ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బెదిరించిండు. ఏమని బెదిరించిండంటే కావాలంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టుకో. ఇది చిన్న పదమే కావచ్చు, కానీ దాంట్లో చాలా డెప్త్ ఉన్నది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేసి, ఈ ప్రభుత్వాన్ని కూల్చేసి, లేదా కేసీఆర్ గారిని అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టి, లేకపోతే రాష్ట్రంలో అధికార పార్టీని అతలాకుతలం చేయడానికి అప్పట్లో ఒక రకమైన బెదిరింపులు వచ్చినాయని స్వయాన కేసీఆరే చెప్పిండు. ఇక చూడండి, కావాలంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టుకో, ప్రాజెక్టులను మాత్రం అప్పగించడం లేదని చెప్పిండు.
సో ఇది క్లారిటీ. ఇప్పటికీ కూడా దీని గురించి ఇంకా ఆలోచనలో పడితే ఇది ప్రభుత్వానికి గుడ్డలు పెట్టాల. మొదటి ఉద్యమం నాంది ఇక్కడ నుండే వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి దీని మీద చేయాల్సిందేంది? ఇప్పటికైనా దీంట్లో జరిగే వాస్తవాలను, లోతులను అన్నింటినీ కూడా సలహాదారులు, అధికారుల నుండి పూర్తిగా ఫైల్స్ అన్ని తెప్పించుకొని దాన్ని రివ్యూ సమీక్షా సమావేశం పెట్టి దీన్ని ఎట్లా పోతే బాగుంటుంది, కేంద్రం ఆధీనంలోకి వెళ్లకుండా మన చేతిలోనే ఉంటూ కేంద్రానికి ఏం సమాధానం చెప్పాలి, లేకపోతే రాష్ట్రానికి సంబంధించి హక్కులను ఎట్లా కాపాడుకోవాలి, తెలంగాణ ప్రజలకు సంబంధించి నీళ్లను దప్పికను ఏ విధంగా తీర్చాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. లేకపోతే ఇది విపక్షానికి ఆయుధంగా మారిపోతుంది. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వమో లేకపోతే ఇంకేదో అని ప్రజలు చూడరు. ఇక్కడ మన ప్రాజెక్టులు పోతున్నాయనే కంటెంట్ను తెలంగాణ ప్రజల మైండ్లో పడ్డది అంటే అయిపోతుంది. సో గుర్తుపెట్టుకోరు.